ఎంత మంచిగా చేసింది చూడు.
వచ్చిందా?
ఉమ్, అది వచ్చింది. ఓకే.
చేస్తానా?
ఉమ్. క్రాస్ పెట్టాలి పారు ఎప్పుడైనా. చేరు పెడితే మట్టి రా, అట్లా క్రాస్ పెట్టి తీయాలి మట్టి.
అటు అటు పోయాలి మట్టి, ఎందుకు దిక్కు పోయాలి?
ఫోటో అప్పుడు కదండి, ఆ కాదు, అందుకే ఏం ప్రాబ్లం వచ్చింది
అమ్మ అవసరం తీయకు, అటే పోయి అటే ఉన్నాడు.
చూడండి, ఫోటో తీసుకోండి.
ఉమ్, ఉమ్.
తీయండి సార్,
వాటర్ ఉండకపోతుంది అంతే.
అంతా
ఉమ్? ఎందుకు ఎన్ని కాడికి ఇప్పుడు భయపడదు. ఆ గడ్డి కూడా ఎదురు చేసుకోవద్దు, దాని చుట్టూ ఉన్నది.
పైది ఒక ఒక పార అవుతుంది. ఇలా తొందర పోయినా ఆడికి తొందర పోవాను, ఒక గంట ముందర లేట్గా పోమని ఒక నిమిషం.
ఏ- ఏంటి సార్? ఆ, అవును అవును.
తెవ్వకు తెవ్వకు
ఉమ్, ఇలా ఒక్కసారి ఇట్లా ఒక్కసారి చుట్టూ ఇట్లా పారను.
నువ్వు తెవ్వకు. ఆమె చేసినాక ఇంకా మళ్ళీ నువ్వు నీ నీ నీకు ఎరకనే లేదా?
బొద్దు ఉండాలమ్మా, చెట్టు కాడ బొద్దు ఉండాలి.
అన్న గడ్డిపోసిన వీకేసుకుంటా.
వెనక మరి తగ్గింది ఆమె చేసింది ఎట్లా చేస్తావు?
ఇగో ఇది చూసిరా ఎట్లుంది? సేమ్ ఇవాళ మీరు అందరూ ఏం నడుచుకుంటూ పోతారో నేను పని చెప్తున్నాం. అన్నిటికీ ఇట్లా అన్నిటికీ ఈ రకంగా ఉండాలి, చిన్న చిన్నగా పెద్ద పెద్ద ఇట్లా ఉండొద్దు. ఇగో ఈ రకంగా శాస్త్రీయం చేస్తే మంచిగా నీళ్ళు అవుతాయి. అర్థమైందా? మీరు మేము లేవన్న తొందర తొందర చేసుకుని పోతే
కొత్తకమ్మ, కొత్త కొత్తకు కొత్త ఏమైందంటే మళ్ళీ గట్టిగా అవుతుంది. అది వాటరు ఎయిర్ అనేది గాలి పీల్చుకుంటుంది. లూజుగా ఉంటేనే లూజుగా ఉంటేనే గాలి పీల్చుకొని బయటికి పోతుంది.
ఆ.
అటు చేసుకో.
మా ఊరు చిన్నరాంచెర్ల, మండలం బచ్చన్నపేట, జిల్లా జనగాం. మూడు నెలలు ఉపాధి హామీ పని చేసినాం. టెంట్ సౌకర్యం, వాటర్ సప్లై ఇచ్చారు. డబ్బులు కూడా పేమెంట్ మంచిగానే పడుతుంది.
మీ ఎంత పడ్డాయి?
Two hundred.
ఉమ్. మీరు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు పోతారు?
పొద్దున సెవెన్ థర్టీ నుండి
ఉమ్.
లెవెన్ టెన్ థర్టీ వరకు.
ఉమ్. అంటే ఇప్పుడు ఇవి ఏం చేస్తున్నారు ఇప్పుడు ఇక్కడ పని మీరు?
సాసరి చెట్ల చుట్టూ సాసరి
ఉమ్. ఏమేమి మొక్కలు పెడుతున్నారు మీరు?
మన్ అది అడవి తంగడి, మంకెన,
ఉమ్.
గన్నేరు.
ఉమ్.
అయ్.
టెక్కమ్మ పెట్టినాము.
ఇప్పుడు మొన్నటిదాకా ఈ లెవెలింగ్ పనులు ఏదన్నా జంగల్ కటింగ్ ఏమైనా చేసిందా?
టెకామా చేసినాం.
చేసిందా? ఎంత పడ్డాయి అప్పుడు మీకు?
రెండు నుంచి మూడు వందల వరకు.
టూ ఫిఫ్టీ ఉండి త్రీ హండ్రెడ్
పక్క పడ్డాయా? కావాలని చెప్తున్నావా?
పడ్డాయి సార్.
పడ్డాయా?
చిట్టి వస్తుంది ఎంత సారు చిట్టి
వారం వారం వస్తాయా మీకు పైసలు? నెలకు వస్తారా?
నెలకు ఒకసారి.
నెలకు ఒకసారా?
నెలకు ఒకసారి.
పని జరుగుతున్నప్పుడు వారం వారం వచ్చినాయి.
ఎక్కడ తీసుకుంటారు మీరు పైసలు?
Post office.
Post office.
Post office.
చెప్పాలా? జనగాం జిల్లా మాది, బచ్చన్నపేట మండల్, చిన్నరాంచెర్ల గ్రామం. ఉపాధి హామీ పని రెండు నెలలు జరి మూడు నెలలు జరిగింది. టెంట్ సౌకర్యం, వాటర్ సౌకర్యం బాగానే ఉంది. డబ్బులు కూడా వారం వారం వచ్చాయి. ఇంకా లెవలింగ్ చేసినాము. గన్నేరు చెట్లు సాసరింగ్ అవన్నీ చేసినాము. చెట్లు పెట్టినాం.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది నువ్వు పని చేయబట్టి?
మూడు నెలలు
మూడు నెలలు అవుతుందా? అంటే మీకు జాబ్ కార్డ్స్ ఉన్నాయా?
ఉన్నాయి.
ఎక్కడ తీసుకుంటారు మీరు డబ్బులు?
Post office.
Post ఆఫీస్లో. మీ టెక్నికల్ అసిస్టెంట్ వీళ్ళందరూ వస్తారా మీ దగ్గరికి?
వస్తారు,
వస్తారా? కొలతలు తీసుకుంటారా?
తీసుకుంటారు.
అంటే ఎండాకాలంలో కూడా ఈ రోడ్డు పని చేసిందా? ఏం చేసింది?
లేవలింగ్ చేసినాం, జంగల్ పట్టు
పేట మండలం, చిన్నాచల గ్రామం. నేను చిన్నాచల ఫీల్డ్ అసిస్టెంట్ బాలకృష్ణ.
ఎన్ని రోజుల నుంచి నువ్వు పని చేస్తున్నావు?
నేను పదహారు సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
పదహారు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నావు కదా. మీ దగ్గర ఎన్ని గ్రూపులు పనిచేస్తున్నాయి?
మా దగ్గర ట్వంటీ త్రీ గ్రూప్స్ ఉన్నాయి సార్ మొత్తం.
ఇప్పుడు జాబ్ కార్డ్స్ ఎన్ని ఉన్నాయి మీకు?
ఏడు వందల అరవై ఉన్నాయి సార్.
ఏడు వందల అరవై మందికి మీరు పని చెప్తున్నారా?
ఆ, చెప్తున్నాం సార్.
ఏమేమి పనులు చేపిస్తున్నారు మీరు?
మేము భూమి లెవెలింగ్ చేయించినాం, పారం పనులు, మట్టి కట్టలు, జంగిల్ కటింగ్, చెట్లు పెట్టడం
సాసరింగ్.
ఇప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి వసతులు వీళ్ళకు ఎట్లా ఇచ్చింది?
ఉన్నాయి సార్, ఇచ్చినాం.
ఏమేమి ఇచ్చింది?
వాటర్, ఫస్ట్ ఎయిడ్ బాక్స్, నీడ, షెడ్.
అంటే అందరికీ కలిపి గ్రూపులకు ఇచ్చిందా లేకపోతే ఏ గ్రూప్ కాదు గ్రూప్ గ్రూప్గా అన్ని టెంట్లు వేసిందా?
గ్రూప్ గ్రూప్కి ఇచ్చేసినాం సార్. గ్రూప్ గ్రూప్కి ఇచ్చినాం. ఉమ్. వేసినాం.
ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇవి ఇచ్చిందా?
ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా పంచినాం సార్.
వాటర్ ఎట్లా ఇచ్చింది?
ఇచ్చినాం. వాటర్ can తెప్పించినాం గ్రామ పంచాయతీ నుంచి.
వీళ్ళకి డబ్బులు ఎట్లా పడుతుంది?
వీక్లీ వీక్లీ పడుతుంది సార్, కొలత ప్రకారం వస్తుంది.
కొలత ప్రకారం ఎంత ఎంత పడ్డాయి మొన్న దాకా?
ఉమ్. రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు పడ్డాయి సార్ కొలత ప్రకారం.
ఇప్పుడు ప్రభుత్వం పెట్టినటువంటి కొత్త స్కీము వీళ్ళకు వర్తిస్తుందా?
కొత్త స్కీము
కొత్తగా ఇచ్చారు కదా వీళ్ళకు ఉపాధి హామీలకు డబ్బులు పెంచింది నాకు చెప్పారు కదా,
అదే త్రీ హండ్రెడ్.
ఆ, ఇచ్చినాం సార్, అవే ఇచ్చినాం.
పెంచిందా?
ఆ, ఇచ్చినాం
వీళ్ళు పోస్ట్ ఆఫీస్లో తెచ్చుకుంటారు డబ్బులు.
సార్. పోస్ట్ ఆఫీస్లో తీసుకుంటా సార్, చిన్న చిన్న పోస్ట్.
ఇప్పుడు ఇంకా మీకు పనులు ఏమేమి ఉన్నాయి ఇంకా ఇక్కడ?
ఇప్పుడు చెట్లు పెట్టడం సార్, ముందు చెట్లు నాటే కార్యక్రమం ఉంది.
చెట్లు నాటే కాదు. ఇప్పుడు చాలా ఊర్లలో ఈ ఉపాధి హామీ కూలీలు రావడం లేదంటారు, ఎందుకు వస్తలేరు? వర్షాల వలన?
వర్షం వల్లనే సార్, పనులు ఉన్నాయని రావట్లేదు.
బాయిల దగ్గర పనులు ఉంటాయి కదా సార్.
అంటే దీనివల్ల కొంచెం ఇబ్బందే అంతే కదా.
ఉమ్, ఇబ్బంది సార్. అవును సార్.
ఈ జాబ్ కార్డులు అందరు పని కల్పిస్తున్నారా మీరు?
ఆ, కల్పిస్తున్నాం సార్. దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళకి మాత్రం కంపల్సరీగా ఇస్తున్నాం సార్.
ఈ కొత్తగా ఇచ్చేటి ఏమన్నా ఉన్నాయి ఇంకా?
ఉన్నాయి సార్, కొత్తగా ఇచ్చినాం, మొన్న ఇచ్చినాం, పదమూడు ఇచ్చినాం సార్.